నిన్నటి రోజున రాష్ట్రంలో రెండు సంఘటనలు జరిగినాయి. ఒకటి, vinukonda లో నడి రోడ్డు మీద పాశవికంగా దారుణంగా హత్య ఒకటైతే, రెండవది పార్లమెంట్ అభ్యర్థి మిథున్ రెడ్డి పైన జరిగినటువంటి దాడి. ఈ రెండు సంఘటనలు కూడా రాష్ట్రం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా పాశవికంగా, అనైతికంగా కనిపిస్తున్నాయి. ఈ సంఘటనలు సాధారణమైన సంఘటనలాగా తోసిపెట్టే అంత ఈజీ అయితే మాత్రం కాదు. ముందుగా vinukonda సంఘటన గురించి మాట్లాడుకుందాం. vinukonda విషయానికి వచ్చేటప్పటికి ఇద్దరు స్నేహితులు, గతంలో ఇద్దరు వైసీపీ నాయకుడి దగ్గర పనిచేసే కార్యకర్తలు, స్నేహితులు. అటువంటి వారి మధ్య పొరపచ్చాలతో ఒకరిపైన ఒకరు దాడి చేసుకుంటూ నిన్నటి రోజున ఒక వ్యక్తిని నరికి చంపడం జరిగింది. వీరిద్దరూ కూడా గతంలో ఒక రౌడీ షీటర్ నాయకుడి ఆధ్వర్యంలో పనిచేసి తరువాత ఒక వ్యక్తి పైన రెండో వ్యక్తి బైక్ దహనానికి పాల్పడితే రెండో వ్యక్తి ఆ బైక్ దహనం చేసిన వ్యక్తిని పాశవికంగా నరికి చంపడం జరిగింది. దాన్ని ఒక సాధారణమైన హత్యలాగా చూసి మర్చిపోయే అంత సంఘటన అయితే మాత్రం కాదు. ఇంకొకటి, మిథున్ రెడ్డి ఒక వ్యక్తిని కలవడానికి తన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తన పార్టీ నాయకుడి ఇంట్లో బస చేస్తే మాటామంతి మాట్లాడుకుంటాం కోసం అయి ఉండొచ్చు. మిథున్ రెడ్డి వచ్చాడు అనే సమాచారం అందుకుని తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి చేశాయి అని చెప్పేసి అంటున్నారు. ఏ సంఘటన లేకుండా, ఏ ప్రేరణ లేకుండా, ఏ ప్రకోపం లేకుండా మూకుమ్మడిగా దాడి చేయడము అనేది అసమంజసంగా కనపడుతుంది. ఈ రెండు సంఘటనలు కూడా రాష్ట్రం యొక్క ప్రతిష్టను దిగజార్చి అభివృద్ధికి విఘాతంగా నిలబడే అంశాలు అవుతాయి. ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే వైసీపీ పార్టీ ప్రయాణం మొత్తం కూడా హింసా ప్రవృత్తి, నేర ప్రవృత్తి మీదే ఆధారపడి కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే నేరము, భయము ఇవి రెండూ కూడా చాలా చిన్న చిన్న పదాలైనప్పటికీ కూడా వాటి మధ్య ఉన్నటువంటి రిలేషన్ అనేది చాలా తీవ్రమైనటువంటిది అనమాట. ఒక నేరం చేస్తే దానికి తగ్గ శిక్ష అనుభవిస్తామనే భయం లేకపోతే పదే పదే ఆ నేరానికి పాల్పడటానికి సిద్ధపడతారు. ఒక నేరస్తుడు పదే పదే నేరాలు చేయడానికి సిద్ధపడుతున్నాడంటే దానికి గల కారణం భయం లేకపోవడం. ఆ భయం ఎప్పుడైతే నేరం చేస్తే దానికి తగ్గ శిక్ష మనం అనుభవిస్తాము అనే భయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే నేర ప్రవృత్తి తగ్గుదల పడుతుంది. ఈ యొక్క విచారణ ప్రక్రియ కావచ్చు, ఇక్కడున్నటువంటి పరిస్థితులు కావచ్చు, నేరం జరిగిన చాలా ఏళ్ల తర్వాత, ఒక రకంగా చెప్పాలి అంటే యుక్త వయసులో నేరం చేస్తే చనిపోయే వయసులో శిక్ష అనుభవించే పరిస్థితులు నేడున్నాయి. ఆ టైం గ్యాప్ ఏదైతే ఉందో దానిని నేరస్తులు ఎంజాయ్ చేసే పరిస్థితే ఎక్కువైంది. వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి 16 నెలల జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చి విచారణ ప్రక్రియ జాప్యం చేసుకుంటూనే సీఎం అయ్యాడు. మళ్ళీ దిగిపోయి ప్రతిపక్ష నాయకుడిగా కూడా మిగలకుండా పోయాడు. కానీ ఆ కేసులో ఎటువంటి ఎదుగుదల లేకుండా తను పదే పదే ఇంకా ఇదే తరహా నేరాలు చేయటానికి బలమైనటువంటి అవకాశాలు తను చవిచూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని కాంక్షించే వ్యక్తి ఎంత మాత్రం కాదు. ఈ రాష్ట్రంలో అలజడులు పదే పదే జరుగుతూ ఉండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి సవాలు విసరాలనే ఉద్దేశంతోటే ఏ చిన్న సంఘటన జరిగినా కానీ రాజకీయ రంగు పులిమి రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనే సంఘటన vinukonda కి జగన్మోహన్ రెడ్డి పర్యటన. అక్కడ ఉన్నటువంటి నాయకుడు, ఆ నాయకుడి అనుచరులు అందరూ కూడా వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులే. వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులే ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటూ ఒక పాశవిక హత్య జరిగితే ఆ హత్యాకాండకి సంతాపం తెలియజేయడానికి కావచ్చు, పరామర్శగా కావచ్చు, బాధితులను పరామర్శించడానికి కావచ్చు జగన్మోహన్ రెడ్డి పర్యటన చేయటం అనేది ప్రత్యక్షంగా కనపడే అంశమైనప్పటికీ కూడా అస్థిర పరిస్థితులని రాష్ట్రంలో నెలకొల్పాలి అనే ఉద్దేశంతో జరిగిన పర్యటన లాగానే దాన్ని చూడాల్సిన అవసరం ఉన్నది. మిథున రెడ్డి సంఘటన కూడా అంతే. కేవలం తెలుగుదేశం శ్రేణులను రెచ్చగొట్టి వాళ్ళ ఆవేశాలని ఓవర్ ఫోకస్ చేయడం కోసం మాత్రమే కవ్వింపు చర్యలతో మిథున్ రెడ్డి వ్యవహరించడం జరిగింది. ఆ కవ్వింపు చర్యలకి ప్రతీకారంగానే ఈ తెలుగుదేశం నేతలు ముందుకు ఒక అడుగేసి కొద్దిపాటి దౌర్జన్యకాండ లాంటి దాడులు లాంటివి జరిగినాయే తప్పితే ఇక్కడ కేవలం వైసీపీ యొక్క అనైతిక దుర్మార్గపు ఆలోచన సంపూర్ణంగా అమలులోకి జరిగింది. తద్వారా రాష్ట్రం యొక్క అభివృద్ధికి కుంటుపడాలి అనేది ఈ యొక్క కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని చెప్పేసి ప్రజలందరూ సంపూర్ణ విశ్వాసంతో ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వైసీపీ శ్రేణులు కొన్ని అస్థిర పరిస్థితులను కావాలని ప్రతి అంశంలోనూ సృష్టించి భూతద్దంలో పెట్టి చూపించి ప్రజలలో విషబీజాలను నాటాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. వీటిని ప్రభుత్వం కూడా గమనించుకొని తదనుగుణమైనటువంటి అవసరమైతే తీవ్రమైనటువంటి చర్యలను కూడా చేపట్టి సుస్థిరతని నెలకొల్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం నాయకులకి పాలకులకి ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ.